Hi beautiful subscribers, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి పొంగల్ లాగ్ అండి. చాలా రోజులు అయిపోయింది వ్లాగ్ తీసి, కానీ ఎడిటింగ్ అయితే చేయలేదని ఇన్ని రోజులు అయితే అప్లోడ్ చేయలేదు. తమిళనాడులో ఇలా అయితే డెకరేషన్ అయితే చేస్తున్నారు పొంగల్కి, అది కూడా మాల్లో చేస్తున్నారు. చాలా బాగా చేశారండి. కాకుంటే కిందటి సంవత్సరం ఇంకా బాగా చేశారు, చాలా పెద్దగా.
ఏకంగా లోనికి వెళ్ళిపోయినాడు.
ఈ సంవత్సరం కొంచెం చిన్నగా కానీ చాలా బాగా చేశారనమాట.
ఆ కుండ దగ్గర నుంచారా? కుండ దగ్గర
డెకరేషన్ అయితే చాలా బాగుంది.
దా, పడిపోగలదు దా.
ఇక్కడ చాలామంది మూవీస్కి దీనికి ఎక్కువగా వస్తూ ఉంటారు కదా.
బాగా
ఇదిగోండి, ఇది మాల్ అయితే ఇలా ఉందన్నమాట. చాలాసార్లు చూసుంటారు.
సేమ్ నాలాగా నీది కూడా. బ్యాక్ పడితే మరి ఫ్రంట్ రావాలి.
పొంగల్ రోజు అయితే వచ్చామంటే సంక్రాంతి రోజు అయితే వచ్చామన్నమాట. ఇదిగోండి, అప్పటికే రష్గా ఉంది, బాగా ఫుల్గా జనాలు కూడా ఉన్నారండి, వస్తున్నారు వెళ్తున్నారు.
ఆ పిల్లలు చూడు ఎంత చక్కగా ఐస్ క్రీమ్ తింటున్నారు. అదే ఇది
ఇదిగోండి, ఇలా అయితే ఉంది. పైన మూవీ హాల్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి చూద్దామా ఎలా ఉందో.
అవేనా బైక్ మరి లేదా?
దూరం నుండి చూపిస్తున్నా చూడండి.
అక్కడికి వెళ్ళండి మీరు, నేను వీడియో తీస్తాను.
ఇక్కడ పిల్లలు తిరగడానికి చిన్న కార్లు కూడా ఉన్నాయి. టికెట్ వచ్చేసి 100 రూపీస్ అయితే ఉందన్నమాట. మా బాబు చూడండి లోపలికి వెళ్ళి ఆడుకుంటున్నాడు, చాలా బాగుంది కదా. లోపలికి వెళ్తున్నాడు, బయటకు వస్తున్నాడు, గెంతుతున్నాడు.
ఇచ్చాడు ఇచ్చాడు ఇచ్చాడు, అక్కడ ఉండండి,
ఇదిగోండి మళ్ళీ వచ్చేసాడు.
కూర్చో.
ఇక్కడ కాసేపు ఇలా ఆడుకున్నాడు అనమాట తన లోపల. దాని తర్వాత వచ్చి ఇక్కడ అలా కొంచెం పైకి అయితే వెళ్ళాము.
సిల్వర్
ఏం మూవీస్ వేస్తున్నారు అని చూడడానికైతే వెళ్ళామన్నమాట.
నిన్నుడు కొడుకులే.
అందులో ఇక్కడ ఒక పోస్టర్ కనిపించింది చూసారు కదా. మా బాబు కూడా అదే స్టిల్ ఇచ్చాడనమాట. ఇదిగోండి, ఎక్సలేటర్కి పైకి అయితే వెళ్తున్నాము. మాకంటే ఎక్కువ తొందర మా బాబుకి ఎక్కువ ఉందనమాట, వెళ్ళి చూసేద్దామా ఏంటి అనేసి. ఇక్కడ నుండి కూడా చూడండి కింద అయితే ఉంది. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. కిందటి సంవత్సరం ఇంకా బాగా చేశారు, ఈ సంవత్సరం చాలా తక్కువ చేశారనమాట. కిందటి సంవత్సరం ఎక్కువ చెరుకు గడలు పెట్టి బాగా చేశారు.
ఇది వచ్చేసి ఫన్లాండ్.
ఇది వచ్చి ఫన్లాండ్, చిన్నపిల్లలు ఆడుకోవడానికి.
అసలు పిల్లలే లేరు. మా వాడైతే ఎక్కిపోయాడు.
ఇక్కడైతే జనాలు ఎవ్వరు లేరండి, చాలా తక్కువ మంది అయితే ఉన్నారు. మా బాబు వచ్చి రాగానే విమానం అయితే ఎక్కేశాడు. పెద్ద విమానం ఎక్కినట్టు ఫీల్ అయిపోయి బొమ్మ విమానం అయితే ఎక్కేశాడనమాట. ఎక్కేసి తిప్పేస్తున్నాడు.
అసలు ఎవరు లేరు, ఖాళీ ఉంది.
మా బాబు టికెట్ ఇవ్వకుండా ప్రతి ఒక్కటి కూడా ఎక్కేసి దిగేస్తున్నాడు. ఇదిగోండి చూడండి, ఆడికి నచ్చినట్టు ఆడికి నచ్చింది ఎక్కుతున్నాడు, దిగుతున్నాడు.
ఊరు చూడ ఇచ్చుడ్రా.
దాంట్లో మనం రీఛార్జ్ చేయాలి, రీఛార్జ్ చేశాకనే దాంట్లో ఆడడానికి అవుతుంది. రీఛార్జ్ చేయలేదు కానీ మా బాబు మాత్రం ఎంజాయ్ చేస్తున్నాడు.
అవి వెళ్ళదు. అక్కడ సరదా చూడు.
ఇదిగోండి ఇలా తిప్పేసి హార్న్ కొడుతున్నాడు, స్టార్ట్ చేస్తున్నాడు.
తీసాను మళ్ళీ.
అక్కడ నుండి బైక్ వచ్చేసాడు అనమాట. బైక్ కూడా తొక్కేస్తున్నాడు చూడండి.
ఇచ్చుడ్రా, ఏయ్ ఇచ్చుడు.
బైక్ కూడా తొక్కేసి మళ్ళీ అక్కడ కూడా దిగేశాడు.
ఏడు పడితే నొక్కేస్తున్నాడు.
దీనికి రీఛార్జ్ చేయడానికి 70, 80 ఇలా పడుతుంది గేమ్ బట్టి అనమాట. ఇదిగోండి ఈ గుర్రాలు కూడా ఎక్కేశాడు. ఇదిగోండి తోలుతున్నాడు గుర్రాలని.
ఇటు చూడరా,
మా బాబు అయితే టికెట్ తీయకుండా డబ్బులు కట్టకుండా అయితే ఫ్రీగా అన్నిటికీ ఎక్కేసి దిగేస్తున్నాడు. ఇదిగోండి జనాలు అయితే చాలా తక్కువగా ఉన్నారు.
ఇవన్నీ చాలా.
ఇదిగోండి అన్నీ ఖాళీగానే ఉన్నాయి, మ్యాక్సిమం చాలా ఎక్కువగా ఖాళీగానే ఉన్నాయి. మళ్ళీ ఇంకొక బైక్ వచ్చింది అనమాట, చిన్నది, ఇక్కడ ఒకటి ఎక్కాడు అనమాట. ఇదిగోండి ఇక్కడ కూడా ఎక్కేసి నులిపేసి ఏవి పడితే అవి నొక్కేస్తున్నాడు.
ఇటు చూడరా.
ఇదిగోండి స్టార్ట్ చేసేసి పెద్ద తొక్కినట్టు
ఆడికి బండి తోలడం వచ్చిందంటే అన్ని నొక్కేస్తున్నాడు,
రేజ్ కూడా ఇచ్చేస్తున్నాడు బైక్కి. అక్కడ నుండి ఈ ఉయ్యాలైతే ఎక్కాడు. ఇది బాగా ఊగుతుంది, బాగా
అన్నీ ఎక్కేస్తున్నాడు ఫ్రీగా.
బాగుంది ఇది. ఇక్కడ నుండి బయటకు అయితే వచ్చేసాము.
ఆ లోపల నుండి ఇప్పుడు ఈ బయటకు వచ్చేసాం.
బయటకు రాగానే ఆడైతే ఏడుపు స్టార్ట్ చేసేసాడు.
ఇక్కడ సినిమా హాల్,
నాకు ఇంకా కావాలి, నేను ఇంకా ఎక్కుతానని గోల చేశాడనమాట. మూవీ హాల్కి వెళ్ళి చూస్తే బాక్స్ ఆఫీస్ ఇదిగోండి, ఇదైతే బాక్స్ ఆఫీసు.
బాక్స్ ఆఫీస్, అన్ని తమిళ సినిమాలు వేస్తున్నారు.
అన్నీ తమిళ మూవీసే వేస్తున్నారు, తెలుగు మూవీస్ అయితే ఏవీ లేవు.
ఇదేం సినిమా? తెలుగు వేసి ఉంటే బాగుంది.
ఉన్నా సరే టికెట్ ఫుల్ అయిపోయాయి అనమాట. ఇదిగోండి అక్కడ నుండి కిందకైతే వచ్చేసాము.
ఆడు ఏడుస్తున్నాడు చూడు, ఆడు మళ్ళీ వెళ్తాడు కొండలాగా అంట.
ఈడైతే ఈ వేడుపు స్టార్ట్ చేసేసాడు. ఎంత చెప్పినా వినలేదు.
పండు ఇటు చూడు,
ఈ పిల్లలకి అస్సలు చెప్పలేము కదా, పిల్లలు అస్సలు వినరు.
ఆడు ఏడుస్తున్నాడు
అవన్నీ ఎక్కినా సరే ఇంకా కావాలనేసి ఇంకా ఏడుస్తూనే ఉన్నాడు.
చూడండి, ఈడు ఏడుస్తున్నాడు.
ఇంటికి వెళ్ళేంతవరకు ఏడుస్తూనే ఉన్నాడు.
అయ్యయ్యో, మొత్తం ఫ్రీగా ఎక్కేసి వచ్చి మళ్ళీ ఏడుస్తున్నాడు ఈడు.
ఇదిగోండి ఆడికి చెప్పలేక పాపం మాకే బాధ అనిపించింది. కాకపోతే కార్డు తీసుకురాలేదు. కార్డు తీసుకురాకపోవడం వల్ల రీఛార్జ్ చేయలేదు. కార్డు తీసుకుంటే మళ్ళీ ఒక 100 రూపీస్ అయితే కట్టాలి. అందుకని కార్డు అయితే ఉంది, అందుకని మేమైతే మరి తీసుకోలేదు.
ఆడు ఏడుస్తున్నాడు.
ఇదిగోండి ఇంకా వెక్కి వెక్కి ఏడుస్తూనే ఉన్నాడు. పైన తినడానికి ఇలా ఉన్నాయన్నమాట.
పావు బాజీ ఒకటి
అవి ఏమి తినకుండా జనాలు ఎక్కువైపోయారనేసి మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసాము. వెళ్ళాము కానీ వచ్చేసాము అనమాట.
ఫుల్గా జనాలు ఉన్నారు, వస్తున్నారు వెళ్తున్నారు.
ఇదిగోండి వెళ్తున్నారు వస్తున్నారు, ఫుల్ జనాలు అయితే ఉన్నారు ఇక్కడ. ఇదిగోండి కింద అయితే గ్రాసరీ ఉంటుంది. గ్రాసరీకి కూడా వెళ్ళామండి. గ్రాసరీకి కొన్ని సామాను కొనేసి రిటర్న్ ఇంటికైతే వెళ్ళిపోయాం. ఈరోజు వ్లాగ్ ఇదేనండి.
ఊరుకోరా.
నచ్చితే like and share and subscribe.
ఎక్కడైనా.